చాలా సింపుల్గా చేసుకునేటటువంటి రెసిపీలలో మనకి ఈ tomato rice ఒకటి. ఈ టమాటా రైస్ని మనం చాలా టేస్టీగా, సింపుల్గా, చాలా త్వరగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఈ టమాటా రైస్ని మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ tomato rice కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి నేను చేసిన ఈ వీడియోని మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి మీరు ఈ రెసిపీని ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ tomato rice తయారీ విధానం ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి అన్ని పోపులను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేశాను. అలాగే ఇందులోకి మనం హోల్ గరం మసాలా పీసెస్ని కూడా వేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా పీసెస్ని వేసుకోవడం వలన మనకి tomato rice టేస్ట్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఇందులోనికి వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకొని వీటన్నింటిని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లో ఉంచి చాలా దూరగా వేయించుకోవాలి. అప్పుడే మనకు ఈ రైస్ టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులోనికి మనం ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మనం వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వీటిని మనం సన్నని మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి బాగా పట్టి రైస్ టేస్ట్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనికి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలని మనం సిమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఈ టమాటా ముక్కల్ని చాలా త్వరగా ఈజీగా కుక్ అవ్వడానికి ముందుగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. మీకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని టమాటా ముక్కలకి బాగా సాల్ట్ పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో ఉంచి బాగా మగ్గించుకోండి. అప్పటి వరకు మన టమాటాలు అనేటివి చాలా బాగా ఉడికిపోతాయి. చూడండి, ఇప్పుడు మన టమాటాలు అనేటివి చాలా బాగా ఫ్రై అయిపోయాయి కదా. మనం ఇందులోనికి కొంచెం కారాన్ని కూడా నేను వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడినంత. ఆల్రెడీ నేను పచ్చిమిర్చిని వేసాను కాబట్టి నేను కారాన్ని ఇక్కడ కొంచెమే వేసాను. ఒకవేళ మీరు పచ్చిమిర్చి వేసుకున్నట్లయితే ఈ మిర్చి పౌడర్ని కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఉడికించుకొని పెట్టుకున్నటువంటి రైస్ని కూడా ఇందులోనికి వేసాను. ఈ విధంగా మనం అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకొని పెట్టుకున్నటువంటి వైట్ రైస్ని ఇందులోనికి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం మగ్గించుకున్నటువంటి టమాటా ముక్కలన్నిటివి రైస్కి బాగా పట్టే విధంగా ఈ రైస్ని కలుపుకోవాలి. అప్పుడే మనకు ఈ రైస్ టేస్ట్ అనేది టమాటా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ అనేది ఒక్కసారి మీకు నచ్చినట్లయితే మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారు. చాలామంది ఈ టమాటా రైస్ని ఇష్టపడతారు. చూడండి, ఇప్పుడు మనకి టమాటా ముక్కలు అనేటివి రైస్కి బాగా పట్టేసాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంత రుచికరమైనటువంటి tomato rice మనకి రెడీ అయిపోయింది. కాబట్టి మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ని అలాగే రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.